నమస్తే మిత్రులు, మన కరీంనగర్ నగునూర్ శ్రీ దుర్గామాత దేవాలయంకు వెళ్తున్నాను. రాండి చూద్దాం, చాలా బాగుంటుంది దుర్గామాత టెంపుల్. ఈ మాతా టెంపుల్లో ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ చాలా ఉంటాయి. అలాగే శివాలయం కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. పదండి చూపిస్తాను. గుడి లోపలికి వెళ్ళేదారి ఇది. పదండి లోపలికి వెళ్దాం, చూపిస్తాను గుడి మొత్తం. చూడండి మిత్రులారా, ఇది వచ్చేసి అమ్మవారి గర్భగుడి. జై దుర్గామాత అమ్మవారికి జై. చూడండి మిత్రులారా, అమ్మవారి విగ్రహాలు ఒక్కొక్కటి చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఇంకో నలుగురికి షేర్ చేయండి. ప్లీజ్ కొంచెం మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోలు తీస్తాను మిత్రులారా. జై మాతాకి. దేవతలందరూ దీవించండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై శ్రీ దుర్గామాత అమ్మవారికి జై. ఒక్కొక్క విగ్రహం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి ఇక్కడ. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి.
మిత్రులారా, ఇది వచ్చేసి అమ్మవారి గర్భగుడి. చూసారా మిత్రులారా, అలా అమ్మవారి గర్భగుడి చుట్టూ అలా ప్రతి ఒక్క విగ్రహం ఉంటుంది అమ్మవారిది. చాలా అద్భుతంగా ఉంది కదా మిత్రులారా. పదండి మిత్రులారా, శివాలయం చూపిస్తాను. శివాలయం కూడా చాలా బాగుంటుంది, చూద్దాం పదండి. ఓం నమ శివాయ. ఇదే శివాలయం మిత్రులారా, చూద్దాం పదండి. ఓం నమ శివాయ బంబోలేనాథ్. ఓం నమ శివాయ. ఓం ఆదిశంకర. నీ దయను విభూదిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిలా ముడెయ్యి నీ ఘాటికి, ఏ జన్మ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా. శివ శివ శంకర సాంబ శివ శంకర, హరం హర శంకర వీర భయంకర, శివ శివ శంకర సాంబ శివ శంకర. ఓం నమ శివాయ. లోకమంతా నాకు శివమయమే, ఎడ చూడు నీ అనుభవమే. శివ శివ శంకర సాంబ శివ శంకర. ఓం నమ శివాయ. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. వీలైతే మీరు కూడా నలుగురికి షేర్ చేయండి. Please subscribe my channel. ఓం నమ శివాయ.
ఇంకా గుడి లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అద్భుతమైన శ్రీ సిద్ధి వినాయక టెంపుల్, ఇంకా చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఓం శ్రీ సిద్ధి వినాయకాయ నమః. చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్ మిత్రులారా, లైక్ చేయండి కంపల్సరీ వీడియోను. బాయ్.
నమః శివాయ.